యూసుఫ్గూడలోని ఓ స్కూల్ హెడ్ మిస్ట్రెస్, ఆవిడ ఒక లేడీ, ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. అల్లు అర్జున్ పుష్ప టూ పిల్లలు సినిమా చూసి చెడిపోయారు. పుష్ప టూ సినిమా చూసి పిల్లల మాటల్లో చాలా తేడా వచ్చింది. మేము నేర్పించిందేది వాళ్ళు మర్చిపోయారు. మేనర్స్ లేకుండా మాట్లాడుతున్నారు. మేనరిజం మారిపోయింది. పిల్లలు మాట్లాడుకుంటూ మాటల్లో భాగంగా ఇలా అంటున్నారు, వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగే బిహేవ్ చేస్తున్నారు అని టీచర్స్కి కంప్లైంట్ ఇచ్చిన పేరెంట్స్. టాయిలెట్స్ కూడా ఇష్టం వచ్చినట్టుగా పోసి రఫ్గా బిహేవ్ చేస్తున్నారు పిల్లలు. హెయిర్ కటింగ్ కూడా జుట్టు కొంతమంది పెంచుకున్నారు, కొంతమంది సినిమాలలోగే అల్లు అర్జున్ లాగే ఉండాలి పుష్ప అని నిక్నేమ్స్తో పిలుచుకోవటం, ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఇలాంటి సినిమాలైనా తీసేది సమాజానికి ఉపయోగపడేలాగా ఉండాలి. సెన్సార్ బోర్డు ఇలాంటి సినిమాలు ఎందుకు పర్మిషన్ ఇస్తుంది, ఎలా సైన్ చేస్తున్నారు, ఎలా సర్టిఫికేట్ ఇస్తున్నారు అంటూ ఈ హెడ్ మిస్ట్రెస్ చాలా ఎమోషనల్ అయింది. ఇందులో నిజముందేమో అనిపిస్తుంది నాకు కూడా. ఉండొచ్చు, సినిమా మీద ఇంత హైప్ ఇచ్చి ఉండకూడదు. వీళ్ళు బీహార్ పోయి అక్కడ పాట్నాలో ఈవెంట్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఇది గుట్కాగాళ్ళకు సంబంధించిన సినిమా అని. అల్లు అర్జున్ మీద మంచి ఒపీనియన్ ఉండేది పర్సనల్గా. సినిమా విషయంలో మాత్రం సుకుమార్ అంటే ఒక ఎడ్యుకేటెడ్ డైరెక్టర్ అయ్యిండు కూడా ఇలాంటి సినిమా, చెత్త సినిమా తీశాడు అంటే కోపంగా కూడా ఉంది. బహుశా అందుకేనేమో పుష్ప త్రీ వద్దు అనుకుంటున్నాడు. ఆర్య సినిమా ఎంత బాగుంది, ఆర్య టూ ఎంత బాగుంది, జగడం సినిమా ఎంత బాగుంది, మహేష్ బాబు గారితో చేసిన వన్ సినిమా ఎలా ఉంది. పుష్ప టూ వల్ల పిల్లల మనస్తత్వాలు వాళ్ళ మైండ్లో బాగా నర్వస్ సిస్టమ్స్కి పీక్స్కి వెళ్ళిపోయింది. ఇలా అంటాం. చిన్న పిల్లల్ని నేను నా కళ్ళారా చూశాను, స్కూల్ పిల్లల్ని కూడా చాలామంది ఆడుకునేటప్పుడు ఈడెవడో వాడిని టచ్ చేస్తాడో అది అవుట్, వాడు అవుట్ అవ్వలేదనుకో వాడు ఇలా అంటాడు, వీడికి మండిద్ది, వాడిని రాయి తీసుకొని కొడతాడు. పిల్లలు పిల్లలు గొడవలు. సినిమా చూసి మారే వాళ్ళు చాలామంది ఉన్నారు. సినిమాల వల్ల పిల్లలు దెబ్బతినే వాళ్ళు కూడా ఉన్నారు. మంచి జరిగేది కూడా కొన్ని ఉంటాయి. సో మంచి సినిమాలు వస్తే బాగుంటుందని ఆశిద్దాం. నా ఒపీనియన్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.